నమస్తే. బంగ్లాదేశ్లో సివిల్ వార్ జరగబోతోందా, అంతర్యుద్ధం దిశగా బంగ్లాదేశ్ పయనిస్తోందా అనేటువంటి అనుమానం కలుగుతోంది. తాజాగా అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే మహమ్మద్ యూనస్ పగ్గాలు చేపట్టిన తర్వాత పరిస్థితులు రోజు రోజుకి దిగజారుతున్నాయి. ప్రజల్లోనూ వ్యతిరేకత, ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో కూడా అదే అభిప్రాయం కనిపిస్తోంది. అటు బంగ్లా నేషనల్ పార్టీ కానీ, లేకపోతే అవామీ లీగ్ కానీ, మిగిలిన ఒకటి రెండు చిన్న రాజకీయ పార్టీలు కూడా అక్కడ ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి డిమాండ్ బాగా వినిపిస్తోంది. కానీ దానికి మొహమ్మద్ యూనస్ సిద్ధంగా ఉన్నట్టు లేదు. ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాడు. ఇది తీవ్రమైనటువంటి ప్రజల్లో ఒక అసంతృప్తి, ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా అక్కడ గోపాల్ గుంజ్లో జరిగినటువంటి అల్లర్లలో ఒక నలుగురు చనిపోయారు. సుమారుగా పద్నాలుగు మందినో పదిహేను మందినో అరెస్ట్ కూడా చేశారు. ఇంకా అక్కడ కర్ఫ్యూ వాతావరణం కూడా కనిపిస్తోంది. మరి ఏం జరగబోతోంది బంగ్లాదేశ్లో? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు పేకేటి ప్రసాద్ గారు, విశ్లేషకులు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
సో బంగ్లాదేశ్లో పరిస్థితులు కొత్త ఏమీ కాదు. అండ్ రీసెంట్గా కూడా అక్కడ మరింత హింస చెలరేగింది. అండ్ మనకి సాడ్ న్యూస్ ఏంటంటే ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ అలాగే సత్యజిత్ రే పూర్వీకుల ఇల్లు కూడా అక్కడ ధ్వంసమైనట్టుగా మనం వార్తల్లో చూసాము. అదొకటి మన భారతీయులకు సంబంధించి అదొక సాడ్ న్యూస్ అది. సో తాజా పరిస్థితుల మీద మీ అంచనా ఏంటి, మీ మీ విశ్లేషణ ఏంటి?
రాజుగారు, మనకి బంగ్లాదేశ్లో ఈ యూనిస్ ప్రభుత్వం, ప్రభుత్వం అని చెప్పలేం దాన్ని, ఒక అడ్వైజర్ ఇంటరిమ్ గవర్నమెంట్ వచ్చి ఒక దగ్గర దగ్గర సంవత్సరం అవుతోంది. అక్కడ వీడు చెప్పినవి ఏవీ లేవు, ఉట్టి మాయ మాటలే తప్ప ఆన్ the ground అయితే పెద్ద చేసింది అయితే ఏమీ లేదు. ఈ జమైతీ ఇస్లామీ వాళ్ళని ప్రమోట్ చేయడము, లేకపోతే పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లతో కలవడము, ఇట్లా వాళ్ళకి అక్కడ ఎక్స్ట్రీమిజంని ఇంకా ప్రమోట్ చేయడము, అలాగే అసలు బంగ్లా భాష మీదే యాక్చువల్లీ బంగ్లాదేశ్ ఏర్పడింది. అటువంటి బంగ్లా భాషని తుడిచిపెట్టేసి ఉర్దూని వీళ్ళ నెత్తి మీద రుద్దే ప్రయత్నాలు చేయడము, అలాగే హసీనా గారు వచ్చినప్పుడు షేక్ హసీనా గారు ఎంతైతే అల్ఖైదా, ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులందరినీ జైల్లో పెట్టారో వాళ్ళందరినీ విడిపించడము, ఇవన్నీ తప్ప ఈ యూనిస్ చేసింది ఏమీ లేదు. అందు గురించి ఏంటంటే జనాలకి యాక్చువల్ అక్కడ టెక్స్టైల్ బిజినెస్ లో వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. దానికి తోడు యుఎస్ వాళ్ళేమో థర్టీ ఫైవ్ పర్సెంట్ ట్రంప్ ఈ టరీఫ్ అంటున్నాడు. సో అందుగురించి ఏం తెలియట్లేదు వాళ్ళకి. అక్కడ వాళ్ళు ఇంక ఇంకా మళ్ళీ తిరగబడుతున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీళ్ళతో పాటు మనకి అవామీ లీగ్ వీళ్ళ సపోర్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, బిఎన్పి పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పొలిటికల్ పార్టీలు అందరూ కూడా ఎలక్షన్లు త్వరగా పెట్టండి మాకు అని వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇతనేమో ఏం చేయట్లేదు, ఇంకా డిసెంబర్లో చేస్తాను, అప్పుడు చేస్తాను, ఇప్పుడు చేస్తాను అని కబుర్లు చెప్తున్నాడు. అయితే మనకి గోపాల్ గంజ్ అని వీళ్ళ స్వస్థలం షేక్ హసీనా గారిది, అక్కడ ఏమైందంటే గొడవ జరిగింది పోలీసులకి. అలాగే ఈ స్టూడెంట్ల పార్టీ ఒకటి ఉంది, దాన్ని నేషనల్ సిటిజన్ పార్టీ అంటారు. వీళ్ళ మధ్య ఈ గొడవ జరిగితే అక్కడ ఆ కాల్పుల్లో నలుగురు చనిపోయారండి. సో అది ఇంకా ఇప్పుడు మళ్ళీ చాలా ఉద్రిక్త స్థాయికి చేరుతుంది. అది ఇంకా ఎప్పుడు ఎలా జరుగుతుంది, ఏం మారుతుంది అని చెప్పలేని పరిస్థితి అక్కడ. సో అందు గురించి ఏంటంటే దానికి తోడు మనం చూసుకుంటే ఈ సత్యజిత్ రే వారు యాక్చువల్లీ ఎక్కడ వారు పుట్టి పెరిగారో, వారి సొంత ఇల్లు ఉండేది ఢాకాలో. వీళ్ళు మన వాళ్ళు దాన్ని కొంచెం బాగా డెవలప్ చేసి మ్యూజియంగా చేద్దామంటే దాన్ని కూల్ చేయడాలు ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మన వాళ్ళు రిక్వెస్ట్ పంపించారు, మీరు అలాంటివి ఏం చెయ్యకండి అని చెప్పడంతో దాన్ని ప్రస్తుతానికి ఆపారు అని మనకి లేటెస్ట్ అప్డేట్ అండి. సో ఇదొకటి. ఇంకోటి, మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఒక ముప్పై నాలుగు మందిని వాళ్ళు అరెస్ట్ చేశారు. అంటే ఒకసారి సముద్రంలో వెళ్తున్నప్పుడు ఆ కెరటం వల్ల దానికి వల్ల వాళ్ళ నీళ్ళల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, లేదా వాళ్ళు వాళ్ళు ఇక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. మన శ్రీలంకలో కూడా తరచూ చూస్తూ ఉంటాం. ఇప్పుడు దాని గురించి ఏంటంటే దాని గురించి మళ్ళీ ఇంకొక టెన్షన్ మొదలవుతుంది. సో ఇట్లా ఇలా ఉంది అక్కడ పరిస్థితి. సో అందు గురించి ఏంటంటే ఈ యునీస్ చేసే పనులు కానివ్వండి, ఇక్కడ జరుగుతున్నవన్నీ ఎలా ఉందంటే ఈ గోపాల్గంజ్లో కానీ చాలా ఉద్రిక్త పరిస్థితి ఉందండి. అక్కడ ఏమవుతుంది, ఎలా అవుతుంది అనేది రిపోర్ట్స్ అయితే కరెక్ట్గా రావట్లేదు. అంటే అక్కడ కూడా బ్లాక్అవుట్ చేశారు. అంటే ఇది గోపాల్గంజ్ అనే ఏరియా అక్కడ ఢాకా నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరం ఉంటుందండి. అక్కడ ఒక దగ్గర దగ్గర కంటిన్యూస్ ఒక ఫైవ్ అవర్స్ గొడవలు జరిగాయి బాగా. అక్కడ ఏంటంటే అక్కడ చాకులు, కర్రలు వాళ్ళతో బాగా గొడవలు జరిగాయి అంటున్నారు. అది చూస్తూ ఉంటే ఇంకా అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి రాజుగారు అక్కడ.
అయితే మహమ్మద్ యూనస్ మహమ్మద్ యూనస్ ఎన్నికలు జరపడానికి సిద్ధంగా లేడు. ఇప్పుడు ఈ సంవత్సరం చివరిలోపు కనుక ఎన్నికలు జరగకపోతే జరిపించకపోతే సివిల్ వార్ అనేది పాసిబిలిటీ ఉందా? ఎందుకంటే జనం ఇప్పటికే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అక్కడ. ఈ గత ఆల్మోస్ట్ ఇతను వచ్చే సంవత్సరం దగ్గర దగ్గర అవుతోంది, చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఈ సివిల్ వార్ అనేది కేవలం మీడియా ఎగ్జాజరేషనా, లేకపోతే నిజంగా ఈ సమీప భవిష్యత్తులో అలాంటి పాసిబిలిటీ ఉందా?
అంటే యాక్చువల్‌గా అది ఈ పార్టీకి అవ్వాలనే అనుకున్నాం మరి. ఎందుకంటే మనకు చాలా వచ్చిన రిపోర్ట్‌లు కూడా ఎలా వచ్చాయంటే, సివిల్ వార్ లేకపోతే ఆర్మీ కంట్రోల్ తీసుకుంటుంది అని మనకి రిపోర్ట్‌లొచ్చాయి. అందు గురించి మనకి ఈ సివిల్ వార్ దిశగా వెళ్తున్నట్టయితే అనిపిస్తుంది. మరి బహుశా అమెరికా వాళ్ళు కంట్రోల్ చేయడం వల్ల ఆర్ ఈ ఫస్ట్ మిగతావన్నీ తరీఫ్ గోలలు ఇవన్నీ అయిన తర్వాత అప్పుడు కంట్రోల్ తీసుకుందామని దేని గురించో బంగ్లాదేశ్‌లో అయితే అక్కడ డిలే అవుతూ వస్తుందండి. సో, అందు గురించి మనకి ఈ వాళ్ళు ఇచ్చిన టైమ్ లైన్ అయితే డిసెంబర్ కల్లా చేయాలని చెప్పారు. సో, అందు గురించి మనం వే వెయిట్ చేసి చూడాల్సొస్తుంది.
అయితే ఇంతకుముందు జో బైడెన్ ఉన్నప్పుడు అమెరికా నుంచి ఫండింగ్ వచ్చేది, చాలా అక్కడి నుంచి రిమోట్ కంట్రోల్ మొత్తం అక్కడి నుంచి నడిచింది. జో బైడెన్ దిగిపోయిన తర్వాత ట్రంప్ వచ్చిన తర్వాత ఇక నుంచి ఈ వ్యవహారం మోదీ గారు చూసుకుంటారని చెప్పి చాలా స్పష్టంగా అతను పక్కనే ఉన్నప్పుడు చెప్పారు.
అవునండి.
సో ఇందులో మేము వేలు పెట్టడం ప్రస్తుతానికి అన్నట్టుగా ట్రంప్ తేల్చి చెప్పారు. మాకుండే పనులు మాకున్నాయి, మాకేం సంబంధం లేదన్నట్టుగా చెప్పారు. సో ఇప్పుడు ఎవరి కమాండ్స్ను బట్టి ఇప్పుడు మహమ్మద్ యూనస్ ఫాలో అవుతున్నాడు? చైనా ఏమైనా వెనక నుండి కంట్రోల్ చేస్తుందా, లేకపోతే తనంతట తానే నిర్ణయాలు తీసుకుంటున్నాడా? ఇప్పుడు ఎవరిని ఎవరి గైడ్ లైన్స్ని పాటిస్తున్నాడు మహమ్మద్ యూనస్? ఏం జరుగుతుంది అసలు
అదే చెప్పడం కష్టంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే వాడు ఒక పక్కనేమో చైనా వాడి దగ్గరికెళ్ళిపోయి, చైనా వాళ్ళతో ఏమంటున్నారంటే ఈ మనకి ఈ land locked north east states వీట్ల మీద కంట్రోల్ తీసుకోవాలంటే మీరు రావాలని వాళ్ళ దగ్గరికెళ్తున్నాడు. ఇంకో పక్కనేమో డీప్ స్టేట్‌ని కూడా లాగుతున్నాడు. సో, అందుకు ఇటువంటి పరిస్థితుల్లో మనకి మన మన ఇండియన్ ఆర్మీ అయితే కన్ఫర్మ్ చేయలేదు. కానీ మన సరిహద్దులు మనకి అక్కడ నార్త్ ఈస్ట్ దగ్గర మన మయన్మార్ అక్కడ చేసిన ఇవి డ్రోన్ అటాక్ ఎవరైతే చేశారో అది ఒక వార్నింగ్ సిగ్నల్ లాగా వెళ్ళింది అక్కడ. అందు గురించి అక్కడ మొత్తం వాళ్ళ ఉల్ఫా లేకపోతే ఎవరెవరైతే ఉన్నారో అంటే ఒక విధంగా చైనా వాడికి కూడా ఈ విషయంలో మీరు తలదూర్చొద్దు, బ్యాక్అవుట్ అవ్వండి అని చెప్పడం జరిగింది. ప్రిసైజ్ స్ట్రైక్స్ జరిగాయి అక్కడ. సో అందు గురించి వాడు బంగ్లాదేశ్ వాళ్ళు వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు.
ఇక్కడ మయన్మార్లోనా?
ఐఎస్ఐ వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడో కొండల్లో ఎక్కడో ఉన్న వాళ్ళని కొట్టగలిగామంటే మిమ్మల్ని కొట్టడం మాకు పెద్ద కష్టం, సాధ్యం ఏం కాదు అని ఒక మెసేజ్ అయితే వెళ్ళింది. అందు గురించి
మయన్మార్లో ఏం జరిగింది అసలు? మయన్మార్లో ఏం జరిగింది అటాక్ రీసెంట్గా అది నేను వార్తల్లో కూడా చూసాను. మయన్మార్లో ఏం జరిగింది, ఎవరి మీద అటాక్ చేశారు?
అంటే ఇప్పుడు దాంట్లో ఏంటంటే కొన్ని ఆహ్, ఈ మిలిటెంట్ ఆర్గనైజేషన్లు ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే మన ఉల్ఫా మూమెంట్ అవన్నీ జరుగుతున్నప్పుడు సపరేట్ మనకు కావాలన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆహ్, అక్కడ మయన్మార్ నుంచి చైనా వాడి సహాయంతో మన అస్సాంలో కానీ వీళ్ళ మీద మన ప్రభుత్వ సంబంధించిన ఏవైతే ఉన్నాయో డిఫెన్స్ కానివ్వండి వాటిలన్నిటి మీద అటాక్ చేయడం ఇటువంటి చేస్తూ వచ్చారు. కానీ అదొక అది కూడా ఒక మల్టిపుల్ డివిజన్స్ గా అయిపోయింది.
ఒకటి ఏదైతే ఉందో వాడు చైనాలో దాక్కున్నాడు ఉల్ఫా వాడు. వాడు అక్కడి నుంచి బర్మాలో ఉండి వాడు ఆపరేట్ చేస్తున్నాడు. దాంతో పాటు మణిపూర్లో అల్లర్లు చేద్దాం అనుకున్న వాళ్ళు, దాంతో పాటు ఎన్ఎస్సి అన్నది ఒకటి ఉంది, దాంతో వాళ్ళు కూడా ఆ ప్రాంతంలోనే ఉన్నారు. సో దగ్గర దగ్గర ఒక రెండు వందలు రెండు వందల యాభై డ్రోన్లతో వెళ్ళి స్పెసిఫిక్ లొకేషన్స్ లో వాళ్ళని మొత్తం వాళ్ళ స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. అయితే మన వాళ్ళు భారత ప్రభుత్వం అయితే ఎటువంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏమీ చెప్పలేదు. వాళ్ళు చెప్పారు మనకి భారతదేశం వాళ్ళు ఇలా అటాక్ చేశారు, మా వాళ్ళు ఇంతమంది చనిపోయారు, ఇవన్నీ చెప్పారు. అంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే రాజుగారు, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఇవన్నీ అక్కడ వీళ్ళు ఈ పాకిస్తాన్ ఐఎస్ఐ వాళ్ళు కానివ్వండి, లేకపోతే చైనా నుంచి వీళ్ళెళ్ళి అక్కడ స్టేట్మెంట్లు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ చూసుకుంటే అండి ఏదో మనకి అక్కడ నార్త్ ఈస్ట్ ప్రాంతం నుంచి మన మీద ఒత్తిడి తీసుకురావడము, లేకపోతే చికెన్ నెక్ దగ్గర ఎక్కడైనా అటాక్ చేయడము, ఇటువంటివి ప్లాన్లు చేస్తూ ఉంటారు. అయితే మనం ఇప్పటివరకు చూస్తే బహుశా నేను అనుకోవడము ఈ మధ్య కాలంలో గత నాకు తెలిసి ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో ఎప్పుడు మనకి అటాక్ జరగబోతుందని తెలిసి డైరెక్ట్ అటాక్ చేసిన సందర్భాలు ఎప్పుడు లేవు. మీరు ఏమైనా సర్జికల్ స్ట్రైక్లు కానివ్వండి, పెహల్గామ్ కానివ్వండి, లేకపోతే ఇంకోటి బాలాకోట్ కానివ్వండి, ఏం జరిగినా సరే వాళ్ళు ఏదైనా టెర్రరిస్ట్ అటాక్ జరిగినప్పుడు మనం చేశాము. బహుశా నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అనుకుంటా, ఎక్కడైతే ఇంకా అటాక్ జరగబోతుందని స్పెసిఫిక్ ఇన్పుట్లు వచ్చిన తర్వాత కరెక్ట్ గా వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని కొట్టాము. దాంతో ఒక్కసారి ఆశ్చర్యపోయి బ్యాక్ స్టెప్ వేశారు వాళ్ళు. సో అందు గురించి మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఏదో జరుగుతోంది అక్కడ. అంటే మా పక్కన వీళ్ళేమో మాకు షేక్ హసీనా కావాలని వీళ్ళు రిక్వెస్ట్ పెట్టడము, లేకపోతే ఇంకొకటి ఏంటంటే ఇంకా అది అన్కన్ఫర్మ్ న్యూస్ ఏదైతే ఉందో మాకు బియ్యం కావాలి, మాకు తినడానికి తిండి లేదని చెప్పడము, ఇటువంటివి జరుగుతున్నాయి. సో అందు గురించి మనం ఫస్ట్ టైం కూడా చూసింది ఏంటంటే ఇప్పుడు మన మన వీరు వెళ్ళారు, మన దోవల్ గారు చైనాకు వెళ్ళారు. సో వారు వెళ్ళిన తర్వాత మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు వారు కూడా వెళ్ళి షీ జిన్పింగ్ కూడా కలిశారు. ఏమంటున్నారంటే మోదీ గారు కూడా కలుస్తారేమో, వెళ్తారేమో, ఇంకొక నెల రెండు నెలల్లో వారు కూడా చైనాకు వెళ్తే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు.
అవును.
అంత లోపల ఈ సమస్యలు ఏవైతే, ఈ చికాకులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటి మీద కూడా కంట్రోల్ తీసుకొచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయని అంటున్నారు రాజు గారు.
సో ఏదైనా కూడా భారత్ నిశితంగా గమనిస్తుంది అక్కడ ఏం జరుగుతుందనేది. అవసరమైన సందర్భంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనకి థ్రెట్ ఉందని అనిపించినప్పుడు తప్పకుండా మన ప్రభుత్వము లేకపోతే మన భద్రతా దళాలు, మన త్రివిధ దళాలు అక్కడ ఇన్వాల్వ్ అవుతాయి. చూడాల్సిందే మనం. మీరు అన్నట్టుగా ఆ సివిల్ వార్ వరకు వెళ్తుందా, ఈ పరిస్థితులు, లేదంటే ఈ లోపే ఎన్నికలు జరగడానికి ఆస్కారం ఉందా అనేది మనం చూడాలి. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
ఓకే రాజు గారు, thank you.
Thank you. మరి బంగ్లాదేశ్లో ఏం జరిగే అవకాశం ఉంది? అంతర్యుద్ధం దిశగా ప్రస్తుతానికైతే వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. అక్కడ మహమ్మద్ యూనస్ అరాచక పరిపాలనతోటి ప్రజలు విసిగెత్తిపోయారు. పార్టీలు కూడా, ఆ రాజకీయ పార్టీలు కూడా అతని మీద చాలా గుర్రుగా ఉన్నట్టు కనిపిస్తోంది. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. మీ ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాకు చెప్పొచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.